సద్గురు మహారాజ్ కి. ఈరోజు మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి గారిది పూజా మహోత్సవము కాబట్టి మనందరం కూడా ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఓం గురు సద్గురువులందరికీ నా యొక్క ద్వాదశ నమస్కారాలు. మీకందరికీ ఆత్మ సహోదరులకు మీ అందరికి కూడా నా యొక్క జయగురులు అర్పిస్తున్నాను. జై సద్గురు మహారాజ్ కి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువంట సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపులే. పరబ్రహ్మము అంటే పరమాత్మ. గురువు అంటే ఈ పాంచభౌతికమైనటువంటి దేహం కాదు, దానిలో చైతన్యవంతంగా ఉన్నటువంటి స్వరూపమే గురుస్వరూపమై ఉన్నది. అయితే ఈ ప్రపంచంలో అనేక రకాల విద్యలు ఉన్నాయి. భూగోళం మొదలు ఖగోళం వరకు ఎన్నో రకాల విద్యలు ఉన్నాయి. గణిత శాస్త్రమని, జ్యోతిష్ శాస్త్రమని, సైన్స్ అని, ఇప్పుడు కంప్యూటర్లు, ఎన్నో రకాల విద్యలు ఉన్నాయి. అయినప్పటికీ వీటన్నింటిలో బ్రహ్మ విద్య చాలా గొప్పది. ఎందుకు గొప్పది అంటే తనను గురించి తనకు తెలియజేసేటువంటి విద్య ఈ బ్రహ్మ విద్య. అసలు తాను ఎక్కడున్నాడో, తన యొక్క గమ్యస్థానము ఏదో తెలిస్తేనే కదా అక్కడి నుండి ప్రయాణం చేసి ఆ గమ్యస్థానాన్ని, ఆ భగవత్ సా భగవత్ సాన్నిధ్యాన్ని పొందగలిగేది. కాబట్టి ఈ విద్య గొప్పది. దీనికి ఒక సద్గురువును ఎంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ సద్గురువు ఏ విధంగా ఉండాలి? వేద విద్యావ్రత స్నాత దేశికస్య ముఖాత్ స్వయం. వేద విద్యావ్రత స్నాత దేశికస్య ముఖాత్ స్వయం. ఆయనట వేద విద్య యొక్క సారాన్ని తెలుసుకునే విషయమే వ్రతంగా పెట్టుకొని ఉండాలి. ఎవరు? ఆ సద్గురు వ్రతంగా పెట్టుకొని మళ్ళా ఆ సారాంశంలో ప్రతినిత్యం కూడా స్నానం ఆచరించాలి. అంటే అంతటి గొప్ప, ఎప్పుడు కూడా పరబ్రహ్మ తత్వం అందే ఓలలాడేటువంటి గురువు మళ్ళా కరుణాసముద్రుడు కూడా కావాలి. మనకు చెప్పడానికి ఆయనకు దయ కలగాలి, మనం కూడా దయ కలిగే విధంగా ప్రవర్తించాలి. అయితే ఇలాంటి విద్య సామాన్యమైంది కాదు అని దుర్లభో విషయత్యాగో దుర్లభం తత్వదర్శనం దుర్లభా సహజావస్థ సద్గురో కరుణా వినాః.
దుర్లభో విషయత్యాగో. ఈ ప్రపంచంలో ఎన్నో రకాల ఎన్నో రకాల అట్రాక్షన్స్, విషయాలు ఉన్నాయి. ఉన్నాయి ఐదే కానీ అవి పరిణామాలు చెంది రకరకాల విషయాలు, వస్తువులు, ఆకర్షణలు, ఎన్నో అనుభవించాలని కోరికలు ఈ విధంగా ఉన్నాయి. అయితే ఈ విషయ త్యాగం చేయడం అనేది సామాన్యమైనటువంటి విషయము కానే కాదు. మరి విషయత్యాగం చేయకపోతేనేమో జన్మ సార్థక్యం పొందలేము, మోక్షాన్ని పొందలేము. ఈ విషయాలనేమో త్యాగం చేయమంటుండు. ఈ కిటుకులన్నీ కూడా సద్గురువును ఆశ్రయించినప్పుడు మాత్రమే వాళ్ళు తెలియజేయగలుగుతారు. దుర్లభో విషయత్యాగో దుర్లభం తత్వదర్శనం. తత్వదర్శనం అంటే ఆ పరమాత్మ ఏ విధంగా ఉన్నాడు, ఒక ఆకారంతో కానీ ఒక నామంతో కానీ లేనటువంటి వాడు, తత్వాత్మకమైనటువంటి వాడు, నిరాకారుడు, నిర్గుణుడు, నిరీహుడు, నిష్కల్మషుడు, ఇవన్నీ అయినటువంటి పరమాత్మను ఆరాధించాల్సినటువంటి అవసరం ఉంది. దుర్లభో విషయత్యాగో దుర్లభం తత్వదర్శనం దుర్లభ సహజావస్థ. సహజావస్థ అంటే ఏంది? మనకు ఆ భగవంతుడు త్రిగుణాలు లేనటువంటి శుద్ధాంతఃకరణాన్నిచ్చి పంపించిండు. మరి అయితే త్రిగుణాతీతులం కావాలి, వాసనాత్రయం వదిలిపెట్టిన వాళ్ళనై ఉండాలి. అన్ని రకాలుగా ఈ విధంగా అన్ని వదలి ఆ తత్వమందే మమేకమయ్యేటువంటి ప్రయత్నం చేసినప్పుడు ఆ తత్వం గురించి, ఆత్మతత్వం గురించి మొట్టమొదట తెలుసుకోవాలి. దానికి ఇంకా ముందు చాలా సాధనలు ఉంటాయి. ఆ సాక్షి భావన చేయడము, జపము, తపము, ఇవన్నీ చెయ్యంగా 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 అప్పుడు ఆత్మ గురించి తెలుసుకోగలుగుతాం. ఆ ఆత్మ గురించి తెలుసుకోవాలి, దాన్ని సాక్షాత్కరింపజేసుకోవాలి. తర్వాత దాని యందు మన మనస్సును స్థిమితంగా ఉండేటట్లు చేయాలి. అప్పుడు మాత్రమే అది మన యొక్క సహజావస్థ అవుతుంది. సద్గురో కరుణా వినాహ, ఇవన్నీ జరగాలంటే ఆయన యొక్క కరుణ ఉండాలి. సద్గురు యొక్క కరుణ వలన మాత్రమే ఇలాంటి స్థితికి మనము రాగలుగుతాము. ఈ స్థితికి రావడానికి మనందరం కూడా ప్రయత్నం చేసి ధన్యజీవులమైదాం. జై సద్గురు మహారాజ్కి. నా
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.